Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ న్యూస్లో భాగంగా ఒక ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మీరు డేట్ అనేది ముఖ్యంగా కాకుండా ఇంగ్లీష్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఆర్టికల్స్ని అయితే చూస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అంతే తప్ప ఇది నిన్నటిదా మొన్నటిదా అనే కంటే మనం ఎలాంటి ఆర్టికల్ని డిస్కస్ చేసుకుంటున్నాం అనేది ముఖ్యం. నేను పాత న్యూస్ పేపర్లోదైనా కూడా మనకు ఉపయోగపడే ఆర్టికల్ అయితే చేయడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి దీన్ని సబ్స్క్రైబర్లు మరియు వీక్షకులు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మనకు డేటు ఎప్పటిదనే విషయాన్ని పక్కన పెట్టి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి అనే దానిపై మాత్రం మీరందరూ దృష్టి పెడతారని నేను ఆశిస్తున్నాను. ముందుగా headline, from back room to ballot. Back room అంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా అనే అర్థం వస్తుంది. ఇలాంటివి సందర్భాన్ని బట్టి అర్థం చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక మీనింగ్ ఉంటూ ఉంటుంది. ఇక్కడ బ్యాక్ రూమ్ అంటే ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా. టు బ్యాలెట్, బ్యాలెట్ అంటే ఎన్నికల వరకు. అతను ఎవరంటే ప్రశాంత్ కిషోర్. మీ అందరికీ ఇతను తెలిసే ఉంటుంది. ఇతను మాజీ ఎన్నికల వ్యూహకర్త. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యమైన పార్టీ నాయకులకు వ్యూహాలను అందించే వ్యక్తి ఇతను. ఇతను ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా అతను రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టి రాజకీయాల్లోకి అయితే రావడం జరిగింది. బ్యాలెట్ అంటే ఎన్నికలు. The former political strategist whose Jan Suraaj party is contesting the coming assembly elections in Bihar seeks to disrupt the existing bipolar equations of the state and emerge as a new force. The former political strategist, మాజీ రాజకీయ వ్యూహకర్త. స్ట్రాటజిస్ట్ అంటే వ్యూహకర్త, వ్యూహాలను రచించే వ్యక్తిని వ్యూహకర్త అంటారు. పొలిటికల్ రాజకీయ వ్యూహకర్త. ఫార్మర్ అంటే మాజీ, మాజీ రాజకీయ వ్యూహకర్త. ఇక్కడ కామా ఉంది స్ట్రాటజిస్ట్ పక్కన. Whose Jan Suraaj party is contesting the coming assembly elections in Bihar. ఇక్కడ కూడా కామా ఉంది. ఈ స్ట్రాటజిస్ట్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి బీహార్ పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్ట్కు సంబంధించింది. అంటే దేనికి సంబంధించింది? The former political స్ట్రాటజిస్ట్కి సంబంధించింది. ఇక్కడ హూజ్ అనేది relative pronoun. Whose Jan Suraaj party is contesting the coming assembly elections in Bihar. ఎవరైతే రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో అతనే జన్ సురాజ్ పార్టీ నేత, ఈ మాజీ రాజకీయ వ్యూహకర్త. Jan Suraaj party is contesting the coming assembly elections in Bihar. రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ జన్ సురాజ్ పార్టీ పోటీ చేస్తుంది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the former political స్ట్రాటజిస్ట్ని సీక్స్కి కనెక్ట్ చేయాలి. ఇది V5లో ఉంది. The former political strategist seeks to disrupt the existing bipolar equations of the state. రాష్ట్రంలోని ప్రస్తుత ద్వైపాక్షిక రాజకీయ సమీకరణాలు భంగం చేయాలని చూస్తున్నారు లేదా కోరుతున్నారు. సీక్స్ కోరడం లేదా చూడడం. టు డిస్రప్ట్ అంటే భంగం చేయడం. The existing bipolar equations of the state, ప్రస్తుత ద్వైపాక్షిక రాజకీయ సమీకరణాలను భంగం చేయాలని కోరుతున్నారు. The existing అంటే ప్రస్తుతం ఉన్నటువంటి, బైపోలార్ ద్వైపాక్షిక లేదా ద్విపాక్షిక, ఈక్వేషన్స్ సమీకరణాలు, ఆఫ్ the state రాష్ట్రం యొక్క సమీకరణాలు. And emerge as a new force, కొత్త శక్తిగా అవతరించాలనే లక్ష్యంతో ఉన్నారు. ఎమర్జ్ అవతరించనున్నారు, యాజ్ ఎ న్యూ ఫోర్స్ కొత్త శక్తిగా. మొత్తంగా రాబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి జన్ సురాజ్ పార్టీ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ రాష్ట్రంలోని ప్రస్తుత ద్వైపాక్షిక రాజకీయ సమీకరణాలను భంగం చేసి కొత్త శక్తిగా అవతరించాలనే లక్ష్యంతో ఉన్నారు. డిస్రప్ట్ అంటే భంగం చేయు. ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి, మీరు సందర్భం వచ్చినప్పుడు యూజ్ చేస్తూ ఉండాలి. ఈక్వేషన్స్ అంటే సమీకరణాలు. ఇలాంటి పదాలు చాలా మందికి తెలియకపోవచ్చు, నోట్ చేసుకుంటూ ఉండండి సమీకరణాలు. న్యూ ఫోర్స్ అంటే కొత్త శక్తిగా. అతను ఎవరంటే ప్రశాంత్ కిషోర్. మీ అందరికీ తెలిసే ఉంటుందని ఇంతకు ముందే చెప్పాను. అతను ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. Prashant Kishor 48, political strategist turned leader of the Jan Suraaj Party, is a public figure about whom much is known and seen. Yet, with every new assignment or stage in his career, something more is revealed. Prashant Kishor ఇది సబ్జెక్ట్. ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి జేఎస్పి పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ సబ్జెక్ట్కే సంబంధించింది. చాలామంది ఇదన్నీ కలుపుకుని చదువుతూ ఉంటే అర్థం కాదు. ఇందులో ఉన్నటువంటి ఈ జేఎస్పి పక్కన ఉన్న కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ప్రశాంత్ కిషోర్కే సంబంధించింది. రాజకీయ వ్యూహకర్త నుండి జన్ సురాజ్ పార్టీ నాయకుడిగా మారినటువంటి 48 ఏళ్ల ప్రశాంత్ కిషోర్ అని చెప్పాల్సి ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రాజకీయ వ్యూహకర్త నుండి జన్ సురాజ్ పార్టీ నాయకుడిగా మారినటువంటి 48 ఏళ్ల Prashant Kishor, political strategist turn leader of the Jan Suraaj party. రాజకీయ వ్యూహకర్త నుండి జన్ సురాజ్ పార్టీ నాయకుడిగా మారారు. టర్న్డ్ అంటే ఇక్కడ మారారు. ఎలా మారారు? Leader of the Jan Suraaj party. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే ప్రశాంత్ కిషోర్, ఇక్కడ కామా పక్కన ఈదనుంది, దానికి కనెక్ట్ చేయాలి. Prashant Kishor is a public figure about whom much is known and seen. రాజకీయ వ్యూహకర్తగా పేరొందినటువంటి ఆయన గురించి ప్రజలకు తెలిసింది చాలానే ఉంది, కనిపించింది కూడా ఎక్కువనే ఉంది. ఇది ప్యాసివైజ్ లో ఉంది. ప్రశాంత్ కిషోర్ is known, అతని గురించి తెలుసు. అలాగే అండ్ సీన్, చూశారు కూడా. ఏ పబ్లిక్ ఫిగర్ అంటే అందరికీ తెలిసిన వ్యక్తి. About whom much is known and seen, ఆయన గురించి ప్రజలకు తెలిసింది చాలానే ఉంది, అలాగే కనిపించింది కూడా ఎక్కువే. Yet with every new assignment or stage in his career something more is revealed. Yet అయినప్పటికీ ఆయన వృత్తి జీవితంలో ప్రతి కొత్త దశతో లేదా కొత్త బాధ్యతతో ఆయన వ్యక్తిత్వంలోని మరో కోణం వెలుగు వస్తూనే ఉంది. విత్ ఎవ్రీ న్యూ అసైన్మెంట్ అంటే ప్రతి కొత్త బాధ్యతతో, ఆర్ లేదా స్టేజ్ ఇన్ his career ఆయన వృత్తి జీవితంలో ప్రతి కొత్త దశతో లేదా కొత్త బాధ్యతతో, సంథింగ్ మోర్ is revealed ఆయన వ్యక్తిత్వంలోని మరో కోణం వెలుగులోకి వస్తూనే ఉంది. సంథింగ్ మోర్ is revealed, మరో కోణం వెలుగులోకి వస్తూనే ఉంది. ఇది ప్యాసివైజ్ లో ఉంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది. సంథింగ్ మోర్ అనేది ఆబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, రివీల్డ్ అనేది V3. Something more is revealed అంటే మరో కోణం వెలుగులోకి వస్తూనే ఉంది. మొత్తంగా రాజకీయ వ్యూహకర్త నుండి జన్ సురాజ్ పార్టీ నాయకుడిగా మారిన 48 ఏళ్ల ప్రశాంత్ కిషోర్ ఒక ప్రజా వ్యక్తి. ఆయన గురించి చాలా మందికి తెలుసు, అలాగే చాలా మంది చూశారు. ఆయన గురించి ప్రజలకు తెలిసింది చాలానే ఉంది, కనిపించింది కూడా ఎక్కువే. అయినప్పటికీ ఆయన వృత్తి జీవితంలో ప్రతి కొత్త దశతో లేదా కొత్త బాధ్యతతో ఆయన వ్యక్తిత్వంలోని మరో కోణం వెలుగులోకి వస్తూనే ఉంది. As an unknown wag once said, why pay money to have your family tree traced?
Go into politics and your opponents will do it for you. Mr. Kishore is now in politics neck deep. As an unknown wag once said, అంటే ఒకసారి ఒక అజ్ఞాత హాస్యప్రియుడు అన్నట్లుగా, చెప్పినట్లుగా. యాజ్ అంటే వలే, అన్ అన్నోన్ ఒక అజ్ఞాత, వ్యాగ్ అంటే హాస్యప్రియుడు, ఒక అజ్ఞాత హాస్యప్రియుడు అంటే సరదాగా జోకులు వేసే వ్యక్తి, వన్స్ సెడ్ ఒకసారి అన్నారు. ఇది కొటేషన్ లాంటిది. Why pay money to have your family tree traced? నీ వంశ వృక్షాన్ని తెలుసుకోవడానికి డబ్బు ఖర్చు చేయనక్కర్లేదు. Why pay money, డబ్బు ఎందుకు చెల్లించాలి? To have your family tree traced, నీ వంశవృక్షాన్ని తెలుసుకోవడానికి డబ్బు ఎందుకు పే చేయాలి? గో ఇన్ టు పాలిటిక్స్, రాజకీయాల్లోకి వెళ్ళు. అండ్ మరియు your opponents will do it for you, నీ ప్రత్యర్థులే నీ కుటుంబ చరిత్రను తవ్వి బయట పెడతారు. Your opponents నీ ప్రత్యర్థులు, will do it వాళ్ళే నీ వంశవృక్షాన్ని తవ్వి బయట పెడతారు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఇది ఒక కొటేషన్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. As an unknown wag once said అంటే ఒకసారి ఒక అజ్ఞాత హాస్యప్రియుడు అన్నాడు. ఏమన్నాడంటే, why pay money to have your family tree traced? నీ వంశవృక్షాన్ని తెలుసుకోవడానికి డబ్బు ఎందుకు ఖర్చు పెట్టడం? Why pay money, డబ్బు ఎందుకు ఖర్చు పెట్టడం? To have your family tree traced, నీ వంశవృక్షాన్ని తెలుసుకోవడానికి డబ్బు ఎందుకు ఖర్చు పెట్టడం? గో ఇన్ టు పాలిటిక్స్, రాజకీయాల్లోకి వెళ్ళు. అండ్ మరియు your opponents will do it for you, నీ ప్రత్యర్థులే నీ కుటుంబ చరిత్రను తవ్వి బయట పెడతారు. ఇక్కడ ఇన్వర్టెడ్ కామా క్లోజ్ అయిపోయింది. Mr. Kishore is in now politics neck deep. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ నిజంగానే రాజకీయాల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. Neck for starters, political observers came to know of Mr. Kishore as one of the figures behind the Citizens for Accountability and Governance, an organization actively involved in the political campaign of the Bharatiya Janata Party in 2014. The election that saw the emergence of Narendra Modi, then Gujarat Chief Minister, on the national stage. For starters, ప్రారంభంగా చెప్పాలంటే, పొలిటికల్ అబ్జర్వర్స్ అంటే రాజకీయ విశ్లేషకులు, కేమ్ టు నో తెలుసుకున్నారు, of Mr. Kishore as one of the figures behind the Citizens for Accountability and Governance.
రాజకీయ విశ్లేషకులు ప్రశాంత్ కిషోర్ను తొలిసారి Citizens for Accountability and Governance అనే సంస్థ వెనుక ఉన్న వ్యక్తులలో ఒకరిగా తెలుసుకున్నారు లేదా గుర్తించారు. Mister Kishore as one of the figures behind the Citizens for Accountability and Governance. తొలిసారి Citizens for Accountability and Governance అనే సంస్థ వెనుక ఉన్న వ్యక్తులలో ఒకరుగా, as one of the figures అంటే ఆ వ్యక్తులలో ఒకరు. An organization actively involved in the political campaign of the Bharatiya Janata Party in 2014. ఈ Citizens for Accountability and Governance అనే సంస్థ 2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో చురుకుగా పాల్గొంది. అన్ ఆర్గనైజేషన్ ఈ సంస్థ, యాక్టివ్లీ చురుకుగా, ఇన్వాల్వ్డ్ పాల్గొంది, in the political campaign of the Bharatiya Janata Party in 2014. 2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో చురుకుగా పాల్గొంది. ఈ సంస్థ వెనుక ఉన్న వ్యక్తులలో ఒకరిగా ఎవరు? ప్రశాంత్ కిషోర్ని ఈ రాజకీయ విశ్లేషకులు గుర్తించారు లేదా తెలుసుకున్నారు. The election that saw the emergence of Narendra Modi, then Gujarat Chief Minister, on the national stage. అదే ఎన్నికల్లో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ జాతీయ రాజకీయ రంగంలో ప్రముఖుడిగా ఎదిగారు. ఏదైతే ఈ సిటిజన్స్ ఫర్ అకౌంటబిలిటీ అనే సంస్థ 2014లో భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో పాల్గొందో, ఆ ఎన్నికల్లోనే అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ జాతీయ రాజకీయ రంగంలో ప్రముఖుడిగా ఎదిగారు. The election ఆ ఎన్నికలు, ఏ ఎన్నికలు? 2014లో జరిగినటువంటి ఎన్నికలు. దట్ అది, సా చూసింది, the emergence of Narendra Modi, then Gujarat Chief Minister, in the national stage. Gujarat ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ జాతీయ రాజకీయ రంగంలో ప్రముఖుడిగా ఎదిగారు. ఆన్ the national stage జాతీయ రాజకీయ రంగంలో ప్రముఖుడిగా ఎదిగారు. ఇందులో మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోని లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఎన్ని హైప్స్ ఎక్కువ ఉంటే అంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, హైప్ చేస్తూ, అలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నాను. At that time, the concept of a political strategist working parallel to the party cadre with a close working relationship with the political principal was new.
ఎట్ that time, ఆ సమయంలో, the concept of a political strategist working parallel to the party cadre with a close working relationship with the political principal was new. Party కార్యకర్తలతో సమాంతరంగా పనిచేసే రాజకీయ నాయకుడితో నేరుగా సమన్వయం చేసుకునే రాజకీయ వ్యూహకర్త అనే కొత్త కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది. The concept political strategist, రాజకీయ వ్యూహకర్త, వర్కింగ్ ప్యారలల్ సమాంతరంగా పనిచేస్తూ, టు the party cadre అంటే పార్టీ కార్యకర్తలతో, with a close working relationship with the political principal రాజకీయ నాయకుడితో నేరుగా సమన్వయం చేసుకునే కాన్సెప్ట్ వాజ్ న్యూ, చాలా కొత్తగా ఉంది లేదా కొత్తగా అనిపించింది. మొత్తంగా ఆ సమయంలో పార్టీ కార్యకర్తలతో సమాంతరంగా పనిచేసే రాజకీయ నాయకుడితో నేరుగా సమన్వయం చేసుకునే రాజకీయ వ్యూహకర్త అనే కొత్త కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది. Mister Kishore was described as a former employee at a UN body abroad connected to public health policy with an interest in politics that fueled his move back to India. Mr. Kishore was described as a former employee at a UN body abroad connected to a public health policy. ఆ సమయంలో ప్రశాంత్ కిషోర్ను ప్రజా ఆరోగ్య విధానాలకు సంబంధించి విదేశాల్లోని ఐక్యరాజ్య సమితి సంస్థల్లో పనిచేసే మాజీ ఉద్యోగిగా వర్ణించారు. మిస్టర్ కిషోర్ వాజ్ డిస్క్రైబ్డ్ అంటే అతన్ని వర్ణించారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. మిస్టర్ కిషోర్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిస్క్రైబ్డ్ అనేది V3. As a former employee మాజీ ఉద్యోగిగా, at a UN body abroad connected to public health policy ప్రజా ఆరోగ్య విధానాలకు సంబంధించి విదేశాల్లోని ఐక్యరాజ్య సమితి సంస్థల్లో పనిచేసే మాజీ ఉద్యోగిగా అతన్ని అభివర్ణించారు. With an interest in politics that fueled his move back to India. రాజకీయాల పట్ల ఉన్న ఆసక్తి ఆయన తిరిగి భారత్కు రావడానికి ప్రేరేపించింది. విత్ అన్ ఇంట్రెస్ట్ ఆసక్తితో, ఇన్ పాలిటిక్స్ రాజకీయాల్లో, రాజకీయాల పట్ల ఉన్న ఆసక్తి, that fueled his move back to India. Fueled అంటే ప్రేరేపించింది, ఇది వీటులో ఉంది. His move back to India భారత్కు రావడానికి ప్రేరేపించింది. Novel campaign outreaches such as the Chai Pe Charcha chats over tea were credited to Mr. Kishore and his team. Chai Pe Charcha tea తాగుతూ చర్చలు వంటి కొత్త ప్రచార పద్ధతులు ప్రశాంత్ కిషోర్ మరియు ఆయన బృందం ఆవిష్కరణగా గుర్తించబడ్డాయి. వర్ క్రెడిటెడ్ అంటే వారికి గుర్తింపు తెచ్చాయి. ఎవరికి? ఈ Mister Kishore and his team.
ప్రశాంత్ కిషోర్ మరియు ఆయన బృందానికి గుర్తింపు తెచ్చాయి. ఇలా ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.